ఓం మహాగణపతే నమః. మే 18 నుంచి మే 24 వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి శుక్రుడు మేషరాశిలోను, రాహు కుంభరాశిలోను, రవి వృషభ రాశిలో సంచారం ఉంటుంది. ఇక మనకి బుధుడు వచ్చేసి మేషరాశిలోను సంచారము, గురువు మిథున రాశిలో సంచారము, అదేవిధంగా శని మనకు మీనరాశిలో సంచారము, కేతు సింహరాశిలో సంచారము. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు, గ్రహం యొక్క సంచారము. అదేవిధంగా చూసినట్టయితే మనకి చంద్రుని యొక్క సంచారం కనుక ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కుంభ, మకర, మీన, మేష రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహం యొక్క సంచారాలు. వీటిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఏ విధంగా ఉంటుందో ఒకసారి గమనించినట్టయితే, ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలను కనుక చూసినట్టయితే సింహరాశి వారికి ఈ వారం మొత్తము దాదా వరకు చక్కటి ఫలితాలే మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా గురువారం వరకు సింహరాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా ఉన్నాయి. ఆదివారము, సోమవారము అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. కోర్టుకి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, లీగల్కి సంబంధించినటువంటి విషయాల్లో కానీ చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకునేటటువంటి అవకాశాలు మనకు ఈ 2 రోజులలో అధికంగా గోచరిస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు ముఖ్యంగా పూర్తి చేయగలుగుతారు. ఇక మంగళవారము, బుధవారము, గురువారం ఈ 3 రోజులు కనుక చూసినట్టయితే కార్యసిద్ధి అనేది ఉంటుంది. ముఖ్యంగా పనికి తగినటువంటి ప్రశంసలు, మీ ముఖంలో మంచి తేజస్సు, ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. దంపతుల మధ్య ఆనందము, సంతోషము అనేది అధికంగా మనం చూడవచ్చు. ఈ 3 రోజులు కూడా చాలా చక్కటి ఫలితాలే మనకు అధికంగా కనిపిస్తున్నాయి. విదేశీకి సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా ఈ 3 రోజుల్లో చాలా చక్కగా ఉంటుంది. వృత్తిలో అభివృద్ధి అనేది తప్పకుండా మనం ఈ 3 రోజుల్లో చూడవచ్చు. ఇక శుక్రవారము, శనివారం కనుక చూసినట్టయితే కాస్త చింత, చికాకు ఉండేటటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. ఇంట్లో చిన్న చిన్న మనస్పర్ధలు ఉండేటటువంటి అవకాశాలు మనకి ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఏదో బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు ఈ 2 రోజుల్లో ముఖ్యంగా శుక్రవారం, శనివారం అనేది ఉంటుంది. కాబట్టి మెడిటేషన్, యోగా, ధ్యానము, ఆలయ సందర్శనాలు చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మనం సింహరాశి వారు చూడవచ్చు. ఓవరాల్గా చూసినట్టయితే గురువారం వరకు ఈ యొక్క వారంలో మీకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా మనకు గోచరిస్తున్నాయి. మీరు ముఖ్యంగా హనుమంతుని పూజించండి. ఈ వారంలో ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశులకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.